విజయనగరం జిల్లా గజపతినగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నర్సయ్య అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ ఆయన చేసిన సేవలు మరువలేనివని తెలిపారు. ఆయన రచించిన రాజ్యాంగం ద్వారానే ప్రపంచ దేశాల్లో భారతదేశానికి గొప్ప పేరు వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గారా తవుడు, ఎంపీపీ ప్రతినిధి బెల్లాన త్రినాథరావు, స్థానిక నాయకులు బూడి వెంకట్రావు, కడుపుట్ల పైడిపెన్ పైడి పునాయుడు తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
భారతదేశానికి ప్రపంచంలోనూ గుర్తింపు వచ్చిందంటే ఆయన రచించిన రాజ్యాంగం అని చెప్పేసి చెప్పక తప్పదు. విభిన్న మతాలతో, కులాలతో ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా ఈ రాజ్యాంగం ఉండడం వలన సామాన్య మానవుడు కూడా ఈరోజు దేశ ప్రధాని అయ్యే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అని చెప్పేసి ఈరోజు గర్వంగా మనం చెప్పగలుగుతాం. ఈరోజు ఇది అధికారం చలాయించడం కాదు, అధికారం వచ్చిన తర్వాత అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలకి సేవ చేయాలి తప్ప, మంచి పరిపాలన అందించాలి తప్ప, ప్రజల మీద స్వారీ చేసే విధంగా, ప్రజల హక్కుల మీద కాలు రాసే విధంగా ఈరోజు సోషల్ మీడియా మీద ఏ విధంగా దాడి జరుగుతుందో, ఏ విధంగా వాళ్ళు తీసుకెళ్ళి అక్రమ అరెస్టులు చేసి కనీసం వాళ్ళకు కుటుంబాలు కూడా తెలియచేయకుండా ఏ విధంగా వాళ్ళని నానా హెరాస్మెంట్ చేస్తున్నారో మనం ఈరోజు చూస్తున్నాం. ఇవన్నీ కూడా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పేసి ఈరోజు బాధపడతాం. అంబేద్కర్ గారు కూడా చాలా ఇవన్నీ చూస్తుంటే బాధపడుతుంటారు. ఆ రాజ్యాంగం వల్ల ఈరోజు పరిపా పాలకులు ఏ విధంగా దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పేసి ఈరోజు పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఈరోజు ఏదైనప్పటికీ కూడా ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పాలనలో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు ప్రజలు కూడా సుఖంగా ఉన్నారంటే ఆయన తాలూకా రాజ్యాంగ స్ఫూర్తి అని చెప్పేసి ఈరోజు ఘనంగా ఆయనకి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గజపతినగరం నియోజకవర్గంలో నాయకులందరూ కూడా ఘనంగా నివాళులు నివాళులు అర్పించే పరిస్థితి.